కార్ వెనకాల.
ఓకే.
Hey Uday, your iPhone reached 80% charging.
ఒక్క 5 నిమిషాలు.
నారాయణ.
కాదు కాదు, రోడ్ నెంబర్ 5 దగ్గర రండి.
ఇంకెవరు? సన్నీ ఎక్కడున్నాడు? పిలువు ఒకసారి. ఓకే, అన్వీల్ చేయండి సార్. యా, పైకనేసేయండి. రవీందర్, లాగేసి. సార్, మీరందరూ కాలేజీ చూడండి సార్. సార్, మీరు కూడా. ఓకే. సార్, ఒకసారి గ్రూప్ ఫోటో అందరూ.
అందరూ రండి. మన సూర్యాపేట పట్టణంలో ఆర్కా రెనాల్ట్ ఆటోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి రెనాల్ట్ ట్రైబర్ న్యూ వర్షన్, అంటే 2024 మోడల్ కార్ని ఈరోజు మన గౌరవనీయులు మన సూర్యాపేట ఆర్టీఓ సార్ వెంకటయ్య గారి చేత మనం ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్త కార్లో ఇంతకుముందు ఉన్న పాత కారుకు కొత్త కారులో కొన్ని ఫీచర్లు మారడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న కారులో మనకు సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ కానీ కొన్ని ఫీచర్లు మారినాయి. ఇప్పుడు కొత్త కార్ని ఈరోజు లాంచ్ చేయడం వల్ల మనం సూర్యాపేట పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ట్రైబర్ వెహికల్ని అందరూ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మామూలుగా ఈ మన టాప్ ఎండ్ మోడల్, అంటే ట్రైబర్ RXZ top end model 7 seater vehicle మన 7 లక్షల 10,34,000కే టాప్ ఎండ్ మోడల్ వర్షన్ వస్తుంది. అదే వేరే అదర్ కంపెనీలో చూసుకుంటే 13.5, 14 లక్షలు పెడితే కానీ 7 సీటర్ వెహికల్ రాదు. ఇది కూడా మన మామూలు మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి చాలా అందుబాటులో ఉన్న రేటుగా మన ట్రైబర్ వెహికల్ చెప్పుకోవచ్చు. ఇకపోతే ఫీచర్స్ కూడా మన టాప్ ఎండ్ మోడల్లో మిగతా కంపెనీల కంటే కూడా ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయన్నమాట. నాలుగు air bags, reverse camera, wiper, తర్వాత మొత్తం టోటల్ ఫుల్లీ లోడెడ్ వెహికల్ అనమాట ఇది. దీంట్లో మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఏం పెట్టుకునేది ఉండదు. ఇన్ని ఫీచర్లు ఉన్న వెహికల్ ఇంత తక్కువ రేట్లో 10,34,000కే టాప్ ఎండ్ మోడల్ ఇవ్వడము వేరే ఏ కంపెనీకి కూడా సాధ్యం కాదు. అది ఒక రెనాల్ట్ కంపెనీకే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రెనాల్ట్ కంపెనీ నుంచి కొత్త మోడల్ ట్రైబర్ మోడల్ లాంచ్ అయింది. ఇది సూర్యాపేట పట్టణ ప్రజలకు చాలా అందుబాటులో ఉండి ఈ షోరూమ్ నుండి వాళ్ళ సర్వీస్ను యూజ్ చేసుకోవాలి. ఇంకా ఇక ముందు కూడా ఇటువంటి మోడల్స్ తీసుకొచ్చి వినియోగదారులకు అందుబాటులోకి తేవాలని షోరూమ్ వాళ్లకు నా అభినందనలు తెలియజేస్తాను.